Hi friends, welcome to my channel. ఆ క్షేత్రము రామాయణ ఘట్టాలకు సజీవ సాక్ష్యం. దేవతల భూతల స్వర్గం పరిగణిస్తారు. అక్కడి ప్రతి అణువు శ్రీరాముని పాదస్పర్శతో నిండి ఉంది. ఆ ప్రాంతాన్ని రాములవారి నగరంగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఇక్కడి నుంచి శ్రీరాముడు రావణుడిపై విజయం సాధించేందుకు ఉపక్రమించాడు. ఈ క్షేత్రం యొక్క మహిమ గురించి శివపురాణము, స్కంద పురాణము, మార్కండేయ పురాణాలలో, అలాగే ప్రాచీనమైన తమిళ గ్రంథాలలోనూ, అలాగే రామాయణం లాంటి ఆధ్యాత్మిక గ్రంథాల్లో కూడా ప్రస్తావన చేయబడింది. భారతరత్న అందం అందరికీ స్ఫూర్తిదాయకుడు మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం స్వస్థలం కూడా ఇదే. మన పురాణ కథనాల ప్రకారం శ్రీరాముడు ఇక్కడే సేతువు నిర్మించారు అని చెప్తారు. ఆ సేతువుని రామసేతువు అని పిలుస్తారు. ఇక్కడ నుంచి మన పొరుగు దేశము శ్రీలంక అతి సమీపంలోనే కనబడుతూ ఉంటుంది. శ్రీలంక ప్రధాన పట్టణము కొలంబో నూట పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు చెప్పబోయే క్షేత్రం ఏమిటో. అవును, అదే రామేశ్వరము. హిందువులకు అత్యంత ముఖ్యమైన క్షేత్రం. ఇటు శైవులకు అటు వైష్ణవులకు కూడా ఎంతో ఇష్టమైన క్షేత్రం ఇది. దేవతల నగరంగా, శివకేశవుల క్షేత్రంగా చెప్పుకునే రామేశ్వర క్షేత్రంలో ఆధ్యాత్మికంగాను, ధార్మికంగాను, చారిత్రకంగాను ఎన్నో విశేషాలు దాగి ఉన్నాయి. మరి ఆ విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇది ఏడవ జ్యోతిర్లింగం రామేశ్వర లింగము. దక్షిణాదిన ఉన్న రామేశ్వర లింగానికి ఉత్తరాన ఉన్న కాశీ యాత్రకు ఒక తప్పనిసరి సంబంధాన్ని చెప్తారు. కాశీ యాత్ర చేసేవారు ఆ కాశీలోని గంగా జలాలను తీసుకువచ్చి రామేశ్వరంలోని సముద్రంలో కలపాలని, రామేశ్వరం సముద్రపు ఒడ్డు నుంచి ఇసుకను తీసుకొని వచ్చి కాశీలో గంగలో కలపాలని, అలా కలిపితేనే కాశీయాత్ర పూర్తి చేసినట్లు అని చెప్తారు. చార్ధామ్ అని చెప్పే పవిత్రమైన క్షేత్రాలలో రామేశ్వరం కూడా ఒకటి. ఉత్తరాన బద్రీనాథ్, తూర్పున పూరీ జగన్నాథ్, పడమట ద్వారకా క్షేత్రాలు ఉండగా దక్షిణ సరిహద్దు క్షేత్రంగా రామేశ్వరం వెలిసింది. మొదటి మూడు వైష్ణవ క్షేత్రాలు కాగా రామేశ్వరం ఒక్కటే శివకేశవ క్షేత్రం. అందుకే ఇది వైష్ణవులకు శైవులకు కూడా ఎంతో ఇష్టమైన క్షేత్రంగా పరిగణిస్తారు. అలాంటి రామేశ్వర క్షేత్రాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకుని హిందువు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఇక ఇక్కడ స్థల పురాణం విషయానికి వస్తే త్రేతాయుగంలో రామరావణ యుద్ధంలో శ్రీరాముడు రావణాసురుని సంహరించిన తర్వాత రాముడు ఆలోచనలో పడ్డాడు. రావణాసురుడు బ్రహ్మ మనవడు, బ్రాహ్మణుడు కాబట్టి అతని రణరంగంలో సంహరించడం చేత తనకు బ్రహ్మహత్య పాతకం వస్తుంది. కాబట్టి ఆ బ్రహ్మహత్య పాతకం నుంచి బయటపడే మార్గం కోసం పెద్దలను సంప్రదించాడు. వారి సూచనల ప్రకారం శ్రీరామచంద్రుడు సీతమ్మ వారితో కలిసి ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేసి ఆరాధించాడు అని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేయడానికి కైలాసం నుంచి లింగం తీసుకుని రమ్మని శ్రీరాముడు హనుమంతుని పంపాడట. అయితే లింగ ప్రతిష్ఠ ముహూర్తం దగ్గర పడుతూ ఉన్న హనుమంతుని జాడ కనబడలేదు. హనుమంతుడు నిర్ణీత ముహూర్తానికి రాకపోవడంతో ఋషుల సలహా మీద సీతమ్మ వారు స్వహస్తాలతో చేసిన ఇసుక లింగాన్ని ప్రతిష్ఠించాడు శ్రీరాముడు. శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివుడు కాబట్టి ఈ స్వామి రామేశ్వరుడు అయ్యాడు. ముహూర్తం దాటిన తర్వాత కైలాసగిరి నుంచి శివలింగంతో వచ్చిన హనుమంతుడు తాను రాకముందే లింగ ప్రతిష్ఠ అయిపోవడంతో తాను తీసుకువచ్చిన లింగం ప్రతిష్ఠ చేయలేకపోయినందుకు బాధపడ్డాడట. అది చూసిన శ్రీరాముడు, నీవు తెచ్చిన శివలింగానికే మొదటి పూజ, అభిషేకం, నైవేద్యం జరుగుతాయి, ఆ తరువాత నేను ప్రతిష్ఠించిన శివలింగానికి పూజలు జరుగుతాయి అని శాంతింపచేశాడట ఆనాడు శ్రీరాముడు. ఆనాడు శ్రీరాముడు ప్రతిష్ఠించిన సైకత లింగమే శ్రీ రామేశ్వర లింగము, హనుమంతుడు తీసుకువచ్చిన లింగము విశ్వేశ్వర లింగము అని కొన్ని కథనాలు మనకు వివరిస్తూ ఉన్నాయి. అయితే ఈ కథనం వాల్మీకి రామాయణంలో లేదని, ఆ తర్వాత వచ్చిన తులసి రామాయణంలో వంటి వాటిలో ఉంది అని మాత్రమే చెప్తారు పండితులు, పరిశోధకులు. ఏది ఏమైనా ఆనాడు శ్రీరాముల వారు ప్రతిష్ఠించిన సైకత లింగమే ఈనాడు రామేశ్వరంలో మనం దర్శించుకుంటున్న శివలింగం అన్నది మాత్రం స్పష్టమవుతుంది. ఇక ఈ ఆలయ నిర్మాణం విషయానికి వస్తే, ఈ రామేశ్వర ఆలయంలో గర్భాలయాన్ని పదో శతాబ్దంలో శ్రీలంక చక్రవర్తి అయిన పరాక్రమ బాహు నిర్మించారు. ఈ ఆలయంలో కట్టడాలు భారతీయ నిర్మాణ కళా వైభవానికి ప్రతిబింబించే విధంగా ఉంటాయి. ఈ ఆలయం లోపలి మడవ అంటే ఇక్కడ ఉండే కారిడార్ ఆసియాలోని అతిపెద్ద కారిడార్ అని చెప్తారు. ఈ దేవాలయం పన్నెండో శతాబ్దంలో పాండ్యరాజుల కాలంలో మరింతగా విస్తరించబడింది. ఆ తర్వాత ఈ ఆలయాన్ని ఎన్నో రాజవంశాలు, ఎంతో మంది రాజులు అభివృద్ధి చేస్తూ వచ్చారు. రామేశ్వరంలో తెల్లవారుజామున స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. ఉదయం నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు, కొంతకాలం ఆరు గంటల వరకు కూడా ఈ స్ఫటికలింగ దర్శనం చేసుకోవచ్చు. ఆరు గంటల తర్వాత సీతమ్మవారు ప్రతిష్ఠించిన రా శివలింగానికి పూజలు చేస్తారు. ఈ శివలింగానికి ఎడమవైపునే ఆంజనేయ స్వామి వారు తీసుకువచ్చినటువంటి శివలింగం కూడా ఉంటుంది. ఈ ఆలయము ద్రవిడ శిల్పరీతిలో నిర్మించారు. పదిహేను ఎకరాల విశాలమైన ప్రాంగణంలో నిర్మించినటువంటి ఆలయం. వంద అడుగుల గోపురంతో, ఎక్కడ చూసినా అందమైన స్తంభాలతో, వాటి మీద అతి అద్భుతమైన శిల్పాలతో, విశాలమైన ప్రాంగణంలో అద్భుతం అంటే ఇదే సుమా అన్నట్లుగా ఉంటుంది. దేవాలయంలో మూడు మండపాలను మొత్తం నాలుగు వేల స్తంభాలతో నిర్మించారు. రామేశ్వరంలో స్వామివారి దర్శనం కంటే ముందుగా సముద్ర స్నానం చేయాలని, ఆ తర్వాత దేవాలయంలో ఉన్న ఇరవై రెండు బావుల్లో స్నానం చేయాలి అని చెప్తారు. ఈ ఇరవై రెండు బావులలోనూ పవిత్రమైన తీర్థాలు ఉన్నాయని, అందుకే ఆ బావుల్లో నీటిలో స్నానం చేయడం వలన ఆ తీర్థ స్నానం చేసిన ఫలితం కలుగుతుందని అంటూ ఉంటారు. అలా తీర్థ బావులో స్నానం చేయడానికి మనం ఇక్కడ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ తీసుకుంటే అక్కడ ఉన్న వారే బావుల్లో నీరు తోడి మన మీద వాలే పోస్తారు. విచిత్రమైన విషయం ఏమిటి అంటే సమీపంలోనే ఉండే బావుల్లోని నీరు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉంటాయి. ఈ తీర్థాలన్నింటిలోనూ కూడా అగ్ని తీర్థము అత్యంత పవిత్రమైనదని, ఎంతో విశిష్టమైనది అని చెప్తారు. ఆలయానికి సమీపంలోనే ఉన్న ఎదురుగ్గా ఉన్న సముద్రమే ఈ అగ్ని తీర్థము. సముద్రంలో స్నానం చేయడమే అగ్నితీర్థ స్నానం. సీతాదేవి ఇక్కడే అగ్నిప్రవేశం చేసిన కారణంగా అగ్నిదేవుడు ఆ పాపాన్ని నివృత్తి చేసుకునేందుకు అగ్నిదేవుడు స్నానమాచరించిన సముద్రము అని, ఆ కారణంగానే అగ్నితీర్థంగా ప్రసిద్ధి చెందింది అని చెప్తారు. సాధారణంగా మనం సముద్ర తీరాల్లో చూస్తే అలలు ఎగిసి పడుతూ ఉంటాయి.
కానీ ఇక్కడ మాత్రం ఎగిసిపడే అలలు చూద్దామన్నా కనబడవు. ఇక ఇక్కడ చూడవలసిన ఆధ్యాత్మిక ప్రదేశాలు, అద్భుతమైన సుందర ప్రదేశాలు చాలానే ఉన్నాయి. రామాయణ కాలం నాటి ఆధారాలు, అప్పుడు జరిగిన ఘట్టాలకు రామేశ్వరమే సాక్ష్యం. రామేశ్వరంలో ప్రధానంగా చూడవలసిన ప్రదేశము గంధమాదన పర్వతము. ఇక్కడ రాముల వారి పాదముద్రలు కూడా చూడవచ్చు. మరొకటి పంబన్ బ్రిడ్జ్, ఇండియాలో కట్టిన మొట్టమొదటి సముద్ర వంతెనగా చెప్తారు. దీన్ని పాక్ జలసంధిపై పంబన్ దీపానికి రామేశ్వరం పట్టణానికి మధ్యన నిర్మించారు. పెద్ద పెద్ద ఓడలు, స్టీమర్లు వస్తే బ్రిడ్జ్ రెండుగా విడిపోయి పైకి లేవడము, అవి వెళ్ళాక మళ్ళీ యథాస్థానానికి రావడం, ఇదంతా కూడా ఒక అద్భుతమైన దృశ్యము. ఇక్కడ మరో చూడవలసిన స్థలము ధనుష్ కోటి. ధనుష్ కోటి రామేశ్వరంలోని ఇది ఒక చిన్న గ్రామము. ఇక్కడికి అతి సమీపంలోనే, అంటే నడిచి వెళ్ళేంత దూరంలోనే ఉంటుంది శ్రీలంక భూభాగము. ధనుసు కోటి, శ్రీరాముల వారు తమ ధనుసు యొక్క కోటి అంటే మొనని ఇక్కడ తాకించి సేతువును కట్టడం ప్రారంభించారు. ఇక్కడ రాముల వారి సేతువు యొక్క ప్రారంభ స్థానం ఉంది అని, అందుకే ఈ ధనుష్కోడిగా ప్రసిద్ధి చెందింది అని చెప్తారు. రామేశ్వరంలో చూడవలసిన మరొక ఆలయము కోదండ రామాలయము. ఇంకా ఇక్కడ శ్రీరాముల వారి తీర్థము, లక్ష్మణుల వారి తీర్థము, పంచముఖ ఆంజనేయ స్వామి తీర్థము మొదలైన దర్శనీయ స్థలాలు కూడా ఉన్నాయి. ఈ తీర్థాల్లో సేతుబంధన రాళ్లను కూడా మనం చూడవచ్చు. అవి నీటిలో తేలుతూ కనబడతాయి. ఇలా ఆధ్యాత్మికంగాను పర్యాటకంగాను కూడా ప్రసిద్ధి చెందిన ఈ రామేశ్వర క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అంటే రైలు మార్గం ద్వారా వెళ్ళాలి అంటే రామేశ్వరంలో రైల్వే స్టేషన్ ఉంది. నేరుగా రామేశ్వరం చేరుకోవచ్చు. చెన్నైకి ఐదు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామేశ్వరము. చెన్నైలో ట్రైన్ ఎక్కితే సరిగ్గా రామేశ్వరానికి చేరుకోవచ్చు. రామేశ్వరంలో బస చేయడానికి కూడా చాలా చక్కటి హోటల్స్ ఉంటాయి. ఇవి ఆధ్యాత్మికంగాను పర్యాటకంగాను అత్యంత ప్రసిద్ధి చెందిన క్షేత్రము. రామాయణ ఘట్టాలకు వేదికగా నిలబడిన క్షేత్రము రామేశ్వర క్షేత్ర విశేషాలు.
Sri Chaitanya Prabhu Nityananda.